చంద్రన్న కూడా వస్తాడు.
వస్తుండు మాట్లాడదామా? తెలంగాణ ప్రజానీకం గమనిస్తున్నది. కడియం శ్రీహరి గారు పార్టీలకు వచ్చిన తర్వాత తెలంగాణ ఏర్పడగానే ఆయనకు ఎంపీ సీట్ ఇచ్చి ఈరోజు ఉప ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవిచ్చి రెండుసార్లు ఎమ్మెల్యే ఎమ్మె ఎమ్మెల్సీగా ఆయనకు ప్రాతినిధ్యం కల్పించి కేసీఆర్ గారు ఎంతో పెద్దపీట వేసిరు. ఈరోజు కట్టప్పలాగా బాహుబలికి వెన్నుపోటు పొడిచినట్టు కేసీఆర్కు వెన్నుపోటు పొడిచి నిన్ను ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగానే నియోజకవర్గ ప్రజలు, లింగాపురంలో ఉన్న ప్రజలు అందరూ ఓట్లేసి మీకు గెలిపేయడానికి ప్రతి ఒక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తల చెమటోల్చిన చెమట రక్తం ఉన్నది. ఈరోజు నువ్వు పార్టీ మారేవైతే మారు, కానీ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి. నీ పదవికి రాజీనామా చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి. ఈరోజు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా నిన్ను రావద్దు అని అంటారు. అందులో ఉన్న ప్రజలు పదిహేళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ లేకున్నా కూడా వాళ్ళ కష్టపడ్డ కార్యకర్తలు నిన్ను చూడంగానే భయపడుతున్నారు. ఇవాళ ఇందిరా గారు కూడా స్టేట్మెంట్ ఆమె ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్తున్నది, అందులో ఉన్న వాళ్ళకు కూడా అన్యాయం చేసి ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటే ఆ పార్టీలకు మార్చడం, మీకు టీడీపీ నుంచి వెళ్ళి టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి ఈరోజు కాంగ్రెస్కు మారుతూ అనేక రకాలుగా ప్రజలను ఇబ్బందులు పెట్టిన చరిత్ర మీది. మరొకసారి ఖబర్దార్ కడియం శ్రీహరి గారు, బీఆర్ఎస్ పార్టీని మేము గెలిపించినాం, మిమ్మల్ని ఆ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళండి అని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, కడియం శ్రీహరి గారు చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు, నేను నీతిపరుణ్ణి, నిజాయితీగా ఉంటా, ధర్మంగా ఉంటా అని గొప్ప మాటలు మాట్లాడుతుంటారు. కడియం శ్రీహరి గారు, మీరు చేసిన పని ఇది ధర్మమా, ఇది న్యాయమా? ఒక పదిహేండ్లు కేసీఆర్ గారు ఎక్కడో కనుమరుగైన వ్యక్తిని తీసుకొచ్చి నిన్ను ఎంపీని చేసి, రెండుసార్లు ఎమ్మెల్సీని చేసి, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిని చేసి, ఇవాళ నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి, ఇవాళ నీ బిడ్డకు ఎంపీ బీఫామ్ కూడా అనౌన్స్ చేస్తే, ఇవన్నీ అవకాశాలు కల్పించిన పార్టీకి ఇవాళ కేసీఆర్ గారు కష్టకాలంలో ఇవాళ ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆయన బిడ్డ జైల్లో ఉన్నది, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి బాగలేదు, ఇట్లాంటి టైములో నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చిన పార్టీ మీద, ఇన్ని అవకాశాలు ఇచ్చిన కేసీఆర్ మీద బురద జల్లి టీఆర్ఎస్ పార్టీని మొత్తం ఖతం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి తోటి చాలా రోజుల కింద ప్లాన్ ప్రకారం మాట్లాడుకొని ఇవాళ పార్టీని బస్టు పట్టించే పని చేసినావు. ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితిలో నీ బిడ్డను ఎంపీ చేసుకోవాలి, నీకు మంత్రికి పదవి కావాలి అని చెప్పి పదవులకు ఆశపడి ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ప్రజలను మోసం చేసి, వరంగల్ జిల్లా ప్రజలను మోసం చేసి నువ్వు పోయినవు. నిన్ను ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజలు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇవాళ నిన్ను అబ్జర్వ్ చేస్తున్నారు. తప్పకుండా స్టేషన్ ఘన్పూర్ ప్రజలు అయితేనేమో నువ్వు రేపు పార్లమెంటు, వరంగల్ పార్లమెంటు ప్రజలు కూడా తగిన గుణపాఠం చెప్తారు.
జై తెలంగాణ.
ఈరోజు మీడియా మిత్రులందరికీ తెలియాల్సిన ఒకటే విషయము, గత రెండు రోజులుగా నిజంగా పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధుల్లో కావచ్చు, చాలా వాళ్ళ మానసిక స్థితి చాలా అస్తవ్యస్తంగా తయారైంది. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయం, తెలంగాణను ఎంత కష్టపడి ఎన్ని ఉద్యమాలు చేసి సాధించుకున్నాం, ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు తెలంగాణ ఉద్యమం చేయలే, తెలంగాణ కోసం నిలబడలే, అయినప్పటికీ కూడా ఈరోజు అవకాశం ఇచ్చి కడియం శ్రీహరి గారిని రెండుసార్లు ఎమ్మెల్సీ వేసుకొని, ఎంపీ వేసుకొని, డిప్యూటీ సీఎంగా ఇచ్చి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పదవులు అనుభవించిన వ్యక్తిగా ఈరోజు ఆయన ఉండడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో అవకాశం ఇస్తే ప్రతి ఒక్కరం కూడా పార్టీకి కట్టుబడి మేము మనస్ఫూర్తిగా పనిచేసి ఆయనను గెలిపించుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అబ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం గారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా ఈయనే పార్టీలో తెలంగాణలో కీలకంగా పాత్ర పోషిస్తుండనే అనుకున్నాం. నిజంగా సంపదన్న చెప్పినట్టు ఆయన పా మాట్లాడే మాటలు, ప్రగల్భాలు, ఆరు నెలల కాంగ్రెస్ అంతమైపోతుంది, మళ్ళా తెలంగాణ పార్టీ మళ్ళీ వస్తుంది అని చెప్తే మా నియోజకవర్గ ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా భావించినాం. ఇట్లా వెన్నుపోటు ఓడిసే రాజకీయాలు చేస్తాడని మేము అనుకోలేదు. అందరం కూడా చాలా ఇప్పుడు తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన ఏ కార్యకర్త కావచ్చు, ఏ ప్రజాప్రతినిధి కావచ్చు, ఈరోజు పార్టీ మారడానికి ఇష్టంగా లేడు. ఈరోజు తెలంగాణ సాధించడంలో మన కేసీఆర్ గారు ఎంత కష్టపడ్డాడో మన అందరికీ తెలుసు. కాబట్టి మేము ఎవరమైనా కూడా ఈరోజు ఇంకొక విషయం చెప్పాలి, మా లింగాలఘన్పూర్ మండలానికి వచ్చినట్లయితే గత పదమూడు సంవత్సరాలుగా రెండు వేల పదకొండు బై ఎలక్షన్స్ నుంచి వస్తున్నాము. రాజయ్య గారు ఒక్కొక్క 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 చుక్క పోగేసినట్టు నియోజకవర్గంలో కాంగ్రెస్ లేకుండా దాదాపుగా టీఆర్ఎస్ పార్టీయే ఉండే విధంగా ప్రజలందరినీ కూడా మమేకం చేసిన తర్వాత వచ్చి ఎమ్మెల్యే అయ్యి ఈరోజు వాళ్ళ బిడ్డకి ఎంపీ టికెట్ అడిగినా కూడా పార్లమెంటు అనుగుణంగానే వాళ్ళకు అనుకూలంగానే టికెట్ ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఇవాళ ఒక ఎంపీపీగా నేను ఉన్నాను, ఇదే పార్టీలో ఉద్యమం నుంచి వచ్చి ఇదే పార్టీలో ఎంపీపీ అయ్యి ఎన్నో అవకాశాలు నన్ను నా ముందటికి తట్టినా కూడా పోవాలంటే మనస్కరించలేదు. అట్లాంటిది ఈరోజు ఎంపీ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత మరీ కేసీఆర్ గారి కనీసం వాళ్ళ ఆయన ఆరోగ్యం దృష్ట్యా ఆలోచించి, ఆయన ఏజ్ దృష్ట్యా ఆలోచించి, కనీసం ఆలోచించి అయినా ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవాల్సింది కాకుండా ఇక్కడ ఎవరు కూడా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. సోషల్ మీడియాలో వచ్చేటువంటి అవాస్తవాలు నమ్మే విధంగా లేరు ప్రజలు. ప్రజ ప్రజలు కూడా ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ ప్రజలు కావచ్చు, ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఇంకా మేము ఉన్నాం. తెలంగాణ ఉద్యమం చేసినటువంటి నాయకులు తెలంగాణ పార్టీని వీడేది లేదు, కేసీఆర్ గారిని వీడేది లేదు. ఖచ్చితంగా మీ అందరినీ కాపాడుకునే విధంగా మేము ఉంటాం, మేము పనిచేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఎవరు అధైర్యపడొద్దు. ఎవరు పోవాలనుకున్న వాళ్ళు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు అన్నట్టుగా ఉద్యమం చేసి రాలేదు కాబట్టి వాళ్ళకు ఈ తెలంగాణ పార్టీ గురించి, టీఆర్ఎస్ పార్టీ గురించి, కేసీఆర్ గారి గురించి పూర్తిగా తెలియనట్టుంది.
అవకాశాల కోసం వచ్చిర్రు, అధికారం కోసం వచ్చిర్రు, అధికారం కోసం వచ్చిర్రు. అధికారం ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ అయిపోయింది. గెలిచినప్పటికి కూడా మనసు తృప్తిగా లేనట్టుంది, నియోజకవర్గంలో అనుకున్న పనులు అయితలేనట్టున్నాయి. అందుకోసమే అధికారం కోసము అవకాశం వచ్చిందని చెప్పేసి ఇట్లా వెన్నుపోటు ఒడిసి ప్రజలు గెలిపించిన ప్రజలను, ప్రజాప్రతినిధులను నమ్మక ద్రోహం చేసినటువంటి కడియం శ్రీహరి గారిని క్షమించేది లేదు. ప్రజలందరూ.